రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. మెయిన్గానైతే మనకి ఏంటంటే రైతులు మందులు వాడేటప్పుడు సరైన కాంబినేషన్ వాడకపోవడం వల్ల మందుల యొక్క పంట తగ్గిపోతుంది, మిరపంలో ఉన్న సమస్య కంట్రోల్ కాదు, దాంతోపాటు మీకు పెట్టుబడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మందులు వాడేటప్పుడు ఆ మందులో ఉన్నటువంటి టెక్నికల్ ఏంటి, ఆ టెక్నికల్ దేనికి పనిచేస్తుంది, మరి దీనిలో ఇతర కాంబినేషన్ ఎలాంటి కలుపుకుంటే మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి ప్రతి ఒక్క వీడియోని చెప్తున్నాను. దాంతోపాటు ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరీ మిరపంలో ఉన్నటువంటి సమస్యను బట్టే దానికి సంబంధించిన మందులు సరైన కాంబినేషన్ తెలుసుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కానీ ఏ మందులు పడితే ఆ మందులు వాడకండి, దానివల్ల మీకు పెట్టుబడి పెరుగుతుంది కానీ మీ యొక్క మిరపంలో ఉన్న సమస్య మాత్రం కంట్రోల్ కాదు. కాబట్టి మీ మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ ఇది. మీకు వీలైతే ఈ మందులు దేనికి పనిచేస్తే ఒక ఎకరానికి ఎంత మొత్తాలు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందు నా దగ్గర ఉన్నటువంటి మందులు అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకటి వచ్చేసి మనకు కీఫన్ అనేది అందరు తెలిసిన విషయమే. కీఫన్లో మనకు దాదాపుగా ఉన్నటువంటి సమస్యను బట్టి మనం కాంబినేషన్ వాడుతుంటాం. మరి దీనిలో ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో దేనికి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు మనకు ఇంకొకటి వచ్చేసి పెండాలండి. ఈ పెండాలు మనకు కోరమండల్ కంపెనీ. దీనిలో మనకి ఎక్కువగా మైత్రి అనేది వాడుతుంటాం. మైత్రి కాకుండా ఇంకేమైనా కాంబినేషన్ కలిపి వాడుకోవచ్చా అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మరొకటి అక్టార్ లిక్విడ్ ఒకటి మంచి మందు చెప్పుకోవచ్చు. ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో ప్రతి ఒక్క కాంబినేషన్ లో అక్టార్ లిక్విడ్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి మరి దీనిలో ఇంకా ఏమైనా కాంబినేషన్ కలుపుకోవచ్చా అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మనకు ఇంకొకటి బోర్నియో అనేది మనకు ఎర్రనల్లి మీద పనిచేస్తుంది. దీనిలో మనకు ఎటాక్సిజల్ టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది ఎర్రనల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తే ఎర్రనల్లితో పాటు పచ్చనల్లి, తెల్లనల్లి ఏదున్నా కూడా మూడు రకాల నల్లను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. వీటితో పాటు మీకు ఇంకోటి పోలీసు లెసెంటా కూడా రెండు సేమ్ టెక్నికలే, పోలీసు ఉంది, లెసెంటా ఉంది. దీనిలో టెక్నికల్ అయితే మనకు ఇమ్డాక్లోపైడ్తో పాటు పిప్రోల్ టెక్నికల్ ఉంటాయి కాబట్టి తామర పురుగు, తెల్లదోమకు, పేను మొక్కకు సమర్థవంతంగా పనిచేస్తుంది. అందరు తెలిసిన విషయమే. ఇకపోతే వీటితో పాటు మనకి ఇంకోటి డబుల్ అండి. డబుల్ అంటే మనకి ఏం లేదండి, ఫ్లవరింగ్ అనేది రావడానికి, ఫ్లవరింగ్ క్రాప్ సెట్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. మరి వీటితో పాటు ఫ్లవరింగ్ అనేది ఎప్పుడు మనం వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మీకు ఇంకోటి ఓసిన్ అండి. ఓసిన్ అనేది ఇప్పుడున్న వాతావరణ పుస్తకం మంచి మంది చెప్పుకోవచ్చు. దీంతో పాటు మీకు ఇంకోటి ఓసిన్ అల్ట్రా అండి. అల్ట్రాలో మరియు దీనిలో సేమ్ టెక్నికలే, కాకపోతే మనకు పర్సెంట్ అనేది పెంచి ఇవ్వడం జరిగింది. ఒక ఎకరానికి ఎంత మొత్తంలో వాడుకోవాలి, మరి వీటిలో సరైన కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆ వీటితో పాటు మరొకటి మనకు బిఎస్ఎఫ్ కంపెనీ వచ్చేసి మనకు పైరేట్ అండి. పైరేట్ అనేది ఒక మంచి మంది చెప్పుకోవచ్చు. క్లోరోఫెనాఫైల్ టెక్నికల్ ఉంటుంది. మనకు టూ ఫిఫ్టీ టూ ఫార్టీ ఉంటుంది. టూ ఫిఫ్టీ మన జిఎల్ఎస్సీ రూపంలో ఉంటుంది. మరి దీనిలో కూడా సరైన కాంబినేషన్ ఏంటి, ఎందుకంటే మనకు ఇంత పెద్ద మందు వాడేటప్పుడు దాని సరైన కాంబినేషన్ వాడకపోవడం వల్ల మందు యొక్క పనితనం తగ్గుతుంది, మీ యొక్క మిరపంలో ఉన్న సమస్య కంట్రోల్ కాదు కాబట్టి మరి దీనిలో కూడా సరైన కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి పూర్తి సమాచారం మీకు చూపించిన ప్రతి ఒక్క మందు కూడా దేనికి పనిచేస్తుంది, ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏ మందులు కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఎలాంటి సమస్య నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది రైతులు వీడియో స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేస్తే నష్టపోయేది మీరే, నేను కాదు. కాబట్టి వీడియో మాత్రం కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీకైతే ఫస్ట్ ఒక మంచి కాంబినేషన్ చెప్తాను. వచ్చేసి మీకు పైరేట్ అనేదండి. పైరేట్ మనకు నల్లి మీద, పురుగు మీద, తామర పురుగు మీద పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది, నల్లికి తామర పురుగు పనిచేస్తుంది. కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు ఇప్పటి వాతావరణ పరిస్థితిలో. కాకపోతే మరి దీనిలో సరైన కాంబినేషన్ ఏంటి ఇప్పటి వాతావరణానికి? కాబట్టి వాతావరణాన్ని బట్టి మనం కాంబినేషన్ చేంజ్ చేస్తూ ఉండాలి. కాబట్టి దీని కాంబినేషన్లో మీకు అక్టారా లిక్విడ్ కాంబినేషన్ బాగుంది. వాడుకోవాలనుకుంటే ఈ పైరేట్ వచ్చేసి మనకు ఎకరానికి వన్ సెవెంటీ ఎంఎల్ వాడుకోవాలి, నూట డెబ్బై ఎంఎల్ వాడుకోవాలి ఎకరానికి వచ్చేసి. దీని కాంబినేషన్లో మీరు అక్టారా లిక్విడ్ అంటే మనకు థైమెథాక్సిమ్ ఉంటుంది కాబట్టి స్లేయర్ పో అనేది మా ఏరియాకి ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి జిఎస్పీ కంపెనీలు అందుబాటులో ఉంటుంది. టెక్నికల్ అన్నింటిలో కూడా సేమే ఉంటాయి అక్టార్ లిక్విడ్. కాబట్టి మీకు ఏ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకొని ఈ పైరేట్తో పాటు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడుకోండి. మీకు తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగు, అదేవిధంగా పురుగుకు ఎర్రని మీద సమర్థవంతంగా పనిచేస్తాయి కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మెయిన్గా మనకు తామర పురుగు సమస్య చాలా మంది రైతులు ఇబ్బంది పెడుతుంది కాబట్టి సామర తామర పురుగును నివారించుకోవాలంటే ఒక తక్కువ ఖర్చులో మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మీకు పదకొండు వందల యాభై రూపాయల నుంచి పదకొండు వందల మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. పై రేటు మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి నీకు పదకొండు వందలు వేసుకున్నా కూడా, ఇది మీకు ఐదు వందలు వేసుకున్నా కూడా పదహారు వందల రూపాయలు ఎకరానికి ఒక మంచి డోసుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా రైతులు ఈ కాంబినేషన్లో వాడుకోవాలంటే మాత్రం వాడుకోండి. మీకు దీనివల్ల మెయిన్గా వచ్చేసి నల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది, తామర పురుగు మొత్తం కంట్రోల్ అవుతుంది, చేను కూడా నీట్గా వస్తుంది మెద్దనం. కాబట్టి వాడుకోవాలనుకుంటే స్లేయర్ పోతో పాటు పైరేట్ కాంబినేషన్ వాడుకోండి. ఒక మంచి కాంబినేషన్ ప్రస్తుత వాతావరణం కాబట్టి వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మీకు మరొకటి తామర పురుగు, ఎర్రనల్లితో పాటు తెల్లదోమకు, పచ్చదోమకు, పేనుబంక సమస్య రైతులు ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కాబట్టి మీకు ఈ వీడియో వచ్చేసి ఎర్రనల్లి కాకుండా తామర పురుగు, తెల్లదోమకు, అదేవిధంగా పేనుబంక మీద పనిచేసే మందు ఒక మంచి టెక్నికల్ మీకు కీఫన్ అండి. కీఫన్లో మనకి ఎక్కువ పాస్మెట్ కలుపుతుంటాం, లేదంటే ఎండూరర్ కానీ లేదంటే సీజ్మెట్ కానీ వాడుతుంటాం. అయితే మనకు సమస్యను బట్టే కలపాలి కాబట్టి ఇప్పుడు ఈ సమస్యకు వచ్చేసి మనకు తామర పురుగు ఎక్కువ ఉంది కాబట్టి దీనిలో మీరు పోలీసు మరియు కీఫన్ కాంబినేషన్ బ్రహ్మాండంగా ఉంది. ఒక రైతు వాడి రిజల్ట్ బాగుందన్న వీడియో చేయండి, దీని మీద రైతులు కూడా ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఈ కాంబినేషన్ కూడా చెప్తున్నాను. మీకు పోలీసు ఒకటి, కీఫన్ ఒకటి, ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీ యొక్క మిరప పంటలో ఉన్నటువంటి పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. తామర పురుగును మాత్రం మెయిన్గా మీకు ఇంపార్టెంట్ వాతావరణం కాబట్టి తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి మీకు ఇది ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఇది కూడా మీకు వంద లీటర్ల నీటికి అయితేనేమో దీన్ని వచ్చేసి మీరు నలభై గ్రాములు వాడుకోవాలి. లేదు నాకు నా ఎకరానికి వచ్చేసి రెండు వందల లీటర్లు పడుతుంది అనుకుంటే మాత్రం వంద గ్రాముల పోలీస్ కలిపి వాడుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క వాటర్ను బట్టి మందు యొక్క డోస్ పెంచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది రైతులు ఎకరం డోస్ అనేసరికి వంద లీటర్లకు ఉంటాయి మందులు ఎక్కువ, దాన్ని వచ్చేసి మనకు రెండు వందల లీటర్లు చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా కూడా మందు యొక్క పంట తగ్గుతుంది కాబట్టి సమస్య కంట్రోల్ కాదు కాబట్టి రైతు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రెండు వందల లీటర్ల వాటర్కి అయితే మాత్రం పోలీస్ వచ్చేసి వంద గ్రాములు వాడుకోండి. ఇది కూడా మీకు రెండు వందల లీటర్ల వాటర్కి అయితేనో కీఫన్ వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఇది మీకు సెకండ్ కాంబినేషన్. ఇది మీకు దేనికి పనిచేస్తుందో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఆ సమస్య ఉంటే మాత్రం అది వాడుకోండి. లేదనుకుంటే కీఫన్లో మీకు ఎనిమిది వేల కీఫన్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది, వాడుకోవాలనుకుంటే ఆ కాంబినేషన్ వాడుకోండి. లేదనుకుంటే సీజ్మేట్ కానీ పాస్మేట్ కానీ సమస్యను బట్టి మనం కాంబినేషన్ కలుపుతుంటాం కాబట్టి మీకు ఆ సమస్య ఉంటే ఆ మందు వాడుకోండి. ఇకపోతే మీకు మరొకటి ఓసిన్ అనేది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది రెక్కల పురుగు, అదేవిధంగా తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగుకు సమర్థవంతంగా పనిచేస్తుంది. టెక్నికల్ మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు ఓసిన్ అనేది. దీనిలో మీకు వచ్చేసి ఎర్నల్ సమస్య ఉంటే మాత్రం దీనిలో మీరు బోర్నియా కాంబినేషన్ వాడుకోండి. ఈ ఆల్రెడీ ఈ కాంబినేషన్ నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను. ఎవరైనా రైతులు ఆ వీడియో కూడా చూడకపోతే చూడండి. లాస్ట్ ఇయర్లోనే నేను ఈ కాంబినేషన్ బాగుందని చెప్పడం అయితే జరిగింది. మళ్ళీ మీకు ఈ కాంబినేషన్ ఏం చెప్తున్నానంటే మంచి కాంబినేషన్ కాబట్టి మీకు ఎర్నల్ సమస్య ఉందనుకుంటే మాత్రం ఇది ఒకటి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది నీకు ఎటాసిజల్ అనేది కూడా మీకు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది వంద ఎంఎల్ ఎకరానికి వచ్చేసి. ఇది కూడా మీకు రెండు వందల లీటర్లకి అయితేనేమో two forty grams two fifty grams వాడుకోవాలి. నీకు ఎర్నల్ సమస్య లేదనుకుంటే మాత్రం దీనిలో మీరు వచ్చేసి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ మరియు ఓసన్ కాంబినేషన్ బాగుంది. కొంచెం మీకు కాస్ట్ పెరుగుతుంది కానీ రిజల్ట్ మాత్రం బాగానే ఉంటుంది. వాడుకోవాలనుకుంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ మరియు ఓసిన్ కాంబినేషన్ వాడుకోండి. ఈ కాంబినేషన్ మీకు మెయిన్గా పై ముహూర్తం మొత్తం కంట్రోల్ అవుతుంది. తామర పురుగును కూడా మీరు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి మీ సమస్యను బట్టి నల్లి ఉంటే మాత్రం బోర్ని వాడుకోండి. నల్లి ఎక్కువ లేదనుకుంటే తామర పురుగు ఎక్కువ ఉందనుకుంటే మాత్రం ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ మరియు ఓసిన్ కాంబినేషన్ బాగుంది కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. ఇకపోతే మీకు పెండల్ అనేసరికి మనకు ఈ పెండల్ మనకు తామర పురుగు పురుగు మీద పనిచేస్తుంది. తామర పురుగు మీద బ్రహ్మాండంగా పనిచేస్తుంది, పురుగు మీద కూడా పనిచేస్తుంది. దీనిలో ఎక్కువగా మనకు కోరమండల వాళ్ళదే మైత్రి వాడుతుంటాం. మైత్రి కాకుండా ఇంకేమైనా కంస్ కలుపుకో మైత్రి కాకుండా ఇంకేమైనా మందు కాంబినేషన్ కలుపుకోవచ్చా అనే దాని గురించి చూసినట్లయితే దీని కాంబినేషన్ మీకు డబుల్ ఒకటి. ఈ డబుల్ మనకు కొంచెం మొక్క మెద్దన రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ డబుల్ కాంబినేషన్లో మీరు ఏం లేదండి, లెసెంటా కానీ పోలీస్ కానీ వాడుకోండి, మంచిగా పనిచేస్తుంది. ఒక రైతుకు నేను వాడివ్వడం అయితే జరిగింది. ఈ పోలీసు మరియు పెండల్ అదే విధంగా చూపిస్తాను, మీకు చూపిస్తాను. ఈ పోలీసు మరియు పెండాల్ డబుల్ ఈ మూడు కాంబినేషన్ కూడా మీకు తక్కువ రేటు చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ వాడుకోండి, మీకు రిజల్ట్ బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉంటుంది. ఫ్లవరింగ్ ఉన్నప్పుడు మాత్రం వాడుకోండి. ఫ్లవరింగ్ బాగున్నప్పుడు కొంచెం తామర సమస్య వస్తుంది, పెయిన్ వంక, తెల్లదోమ, పచ్చదోమ సమస్య వస్తుంది. కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా మందులు ఉన్నాయి మార్కెట్లో, కానీ తక్కువ ఖర్చులో ఒక మంచి మందు అంటే మీకు పెండాల్ ఒకటి, పోలీస్ ఒకటి, డబుల్ ఒకటి, ఈ మూడు వాడడం వల్ల మాత్రం మీకు పై ముడత మొత్తం కంట్రోల్ అవుతుంది. వచ్చినటువంటి పూత కూడా మీకు పిందెగా మారుతుంది. ఎందుకంటే మనం డబ్బులు కలుపుతున్నాం కాబట్టి క్రాప్ సెట్టింగ్ కొరకు. దాంతోపాటు మీకు తామర పురుగు సమస్య రాకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తక్కువ ఖర్చులో ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. వాడుకోవాలనుకుంటే పెండాలు ఒకటి, పోలీస్ ఒకటి, డబ్బులు ఒకటి కూడా మీకు మంచి కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ అన్ని కాంబినేషన్ కూడా ఒక్కొక్క సమస్యకు బట్టి ఒక్కొక్క ఒక్కొక్క సమస్యను బట్టి ఆ మందులు దాన్ని పనిచేస్తాయి. కాబట్టి మీరు కూడా మీ యొక్క మిరపంలో నేను చెప్పిన సమస్యలు ఉన్నట్లయితే చెప్పిన కాంబినేషన్ వాడుకోండి. కంపల్సరీ మీకు ఈ యొక్క మిరపంలో ఉన్నటువంటి పై ముడత మొత్తం కంట్రోల్ అయ్యి చేను నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా చెప్పిన కాంబినేషన్లో వాడిన మందులు ఏదైనా ఉంటే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఇతరైతే కూడా ఉపయోగపడుతుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఎవరికైనా సమస్యలు ఉంటే కింద కామెంట్లు అడగండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అందరికీ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you. చెప్పు.
నాదే వంద గ్రాములు.
ఉన్నది.